जाओ जाओ, तुम जाओ जाओ, जाओ, उठाओ, बात करो। ఎవరు అది కొట్టింది?
సమస్య నెహ్రూ మెమోరియల్ స్కూల్ ముందర ఉంది, సమస్య మున్సిపల్ స్కూల్ ముందర ఉంది. మీరు చూస్తున్నారు సమస్యలు. చిన్నపిల్లలు స్కూల్ వదిలినప్పుడు వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బందులు ఎంతవరకు ఉన్నాయనేది ఆదోని టోటల్ జనాలకి అందరికీ తెలుసు. నేను అడిగేది ఏమంటే, పోయిన గతకాలం నుంచి ఈ సమస్య గురించి పట్టించుకునే మొగడు లేడు. కాబట్టి ఈసారి గెలిచిన ఆదోని ఎమ్మెల్యే గారు ఈ సమస్యని ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ సమస్య పరిష్కారం చేయాలి.
పరిష్కారం చేయాలి.
పిల్లలకి ఏదైనా జరిగినా జరగపోయినా, ఏదైనా పెద్ద విషయం జరిగితే, యాక్సిడెంట్లో ఏమైనా కాలేకున్న పని జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు ఏం కావాలి, వాళ్ళ ప్రాణాల నష్టం ఎవరు చూడాలి. కాబట్టి దీన్ని దయచేసి మా విన్నపం అనుకోవద్దండి, టోటల్ ఆదోని ప్రజల విన్నపం అనుకోండి.
దయచేసి
ఫస్ట్ ఈ సమస్యలు ఆదోని ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి వాళ్ళ డ్యూటీలు సక్రమంగా ఎక్కడ ఏ సర్కిల్లో ఉండాలో ఆ సర్కిల్లో వాళ్ళకి డ్యూటీలు వేయాలని, వాళ్ళ డ్యూటీలు ఉంటే ఈ సమస్యలు తగ్గుతాయని మేము ఈ వీడియో ద్వారా మేము ముందర వచ్చినాము.
పరిష్కారం
కాబట్టి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి మేము చెప్పేది ఏమంటే, వీళ్ళు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి మీరు సక్రమైన డ్యూటీలు వేయండి, వీళ్ళకి ఈ పిల్లలు యాక్సిడెంట్లు కాకుండా చూడండి. Thank you.
ఇది.
నమస్కారం. ఆదోని ట్రాఫిక్ చాలా పెద్ద సమస్య ఆదోనిలో. దాంట్లో ఈ చందా సరోజ దర్గా దగ్గర మీరు చూస్తున్నారు, ఇదొక డివైడర్ని. ఈ డివైడర్ది రాత్రిపూట బండ్లు దీన్ని కనబడకపోయి దీని మీద బండ్లు ఎక్కి కార్లు ఎక్కి పల్టీలు కొడుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేను చెప్పడం ఏమంటే, ఆదోని ప్రజలకి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, కానీ నోరిప్పటం లేదు. నాకేం అర్థం కావటం లేదు ప్రజల గురించి. అయ్యా మీరే కింద పడుతున్నారు. రాత్రిపూట వర్షాకాలము, కరెంట్లు కట్ అవుతున్నాయి, డివైడర్ రోడ్డు మీద సన్నగా ఉన్నాయి, దాని మీద కార్లు ఎక్కి పల్టీలు కొడుతున్నాయి. ఆ వీడియో కూడా తీసినాం మేము. జస్ట్ ఇప్పుడు ఒక 2 నిమిషాల క్రితము న్యూస్ ఛానల్ ఆయన చూసినాడు, పిల్లలు కింద పడి ఆటో తగిలి ముఖమంతా వాసిపోయి రక్తం వచ్చింది చిన్నపిల్లలకి. ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు సమస్య, ఈ డివైడర్ సమస్య, దీనికి రాత్రిపూట కనపడినట్ల దీన్ని రేడియం స్టిక్కర్ అంటించి ఈ డివైడర్ని కొద్దిగా హైడ్ చేసి దీంట్లో కలర్లు కొట్టించి ఏం చేస్తారో ఫస్ట్ దీన్ని ఈ సమస్యని తీర్చాలని రోడ్డు ట్రాఫిక్ వాళ్ళని, పోలీసు వాళ్ళని, ఇక్కడ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఆ కంట్రోల్ రూమ్లో వీడియో కెమెరా, సీసీ కెమెరాలు ఉన్నాయి. రాత్రి ఏం జరిగిందో ఆ సీసీ కెమెరాలో కూడా కనపడుతుంది, చెక్ చేసుకోవచ్చు. నేను ట్రాఫిక్ ఆదోని సిఎస్ఆర్ గారికి ఒక వినతి పత్రం కూడా ఇస్తున్నాను నా పార్టీ తరఫున, AIMIM party తరఫున, నా పార్టీ తరఫున, నా గేర్ తరఫున ఒక వినతి పత్రం కూడా ఇస్తున్నాను. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ డివైడర్ సమస్య తీర్చాలని, దీనికి రేడియం స్టిక్కర్లు అంటియాలని, దీన్ని పరిష్కారం ఏదో ఒకటి చేస్తే జనాలు ప్రజలు బాగుపడతారని నాది ఒక వినతి పత్రము.
పరిష్కారం
కాబట్టి నేను పోలీస్ కంట్రోల్ రూమ్ వారికి నా వినతి పత్రం ద్వారా నేను తెలియజేయడం ఏమనగా, దయచేసి రాత్రిపూట వీళ్ళు పడుకోకుండా, యాక్సిడెంట్లు కాకోకుండా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని, ఎంత తొందర అయితే అంత తొందర తీసుకోవాలని నేను విన్నపం చేస్తున్నాను.
తెలియజేస్తున్నాను. ఇది కొద్దిగా మరి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి, ఇమీడియట్లీ యాక్షన్.
దయచేసి
మా చంద్రశేఖర్ దర్గాలో కొద్దిగా డివైడర్ ఉన్నాయి మెయిన్ రోడ్లో. ఆ డివైడర్ నుంచి చాలా ప్రాబ్లం వస్తుంది. ప్రతిరోజు రాత్రి కరెంట్ పోయినప్పుడు, వర్షం వచ్చినప్పుడు చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. చిన్నపిల్లలు ఆటోలో పోతుండే, ఆటోలో యాక్సిడెంట్ అవుతున్నవి, చిన్నపిల్లలు కింద పడుతున్నారు. ఇప్పుడు కొద్ది సేపు ముందర పేపర్ న్యూస్ ఆయన కానీ చూసినాడు, ఒక యాక్సిడెంట్ అయింది, సైకిల్ పడితే చిన్న సమస్య అయింది, అది కానీ ఆటోలు కింద పడినారు. కొద్ది దయచేసి మీరు ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ కొద్దిగా ఆధునిక పెద్దోళ్ళు కానీ కొద్దిగా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని దానికి ఏమైనా ఒక పరిష్కారం చేయాలని ఆధునిక పెద్ద మనుషులకి అంతా పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ కోరుకుంటున్నాం.
అదే అదే తీసుకుంటా, ఇచ్చేటప్పుడు తీసుకుంటా రోజు.
జస్ట్ ఇప్పుడు
యాక్సిడెంట్ అయింది సార్, చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు.
పోతున్నాము, దమ్మని బండ్లు గుద్దుకొని ఒక ఆడాయం బురకాయం పడి అట్లా చిన్న పిల్లలు ఆ సైడ్ కాలువలో పడి చిన్న పిల్లలు సార్ వాళ్ళు, 3, 4 5 పిల్లలు డివైడర్ లేనికే. అది జరిగిన 2 నిమిషాలకి ఆయన ఎమ్మెల్యే కూడా పోయినారు సార్, ఆయన చూడలేదు కాబట్టి.
दे दो दे दो, हाँ दे, हाँ दे दे, फोटो दे. అన్నీ పట్టుకోండి, జా పకడో.
రైట్. ఓకే. లతా.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.